Hello friends, welcome back to our channel. ఆస్ట్రేలియాకి చెందిన ఒక సంస్థ కీలక రిపోర్ట్ని తెరపైకి తెచ్చింది. అందులో ఇండియాని ఆసియాలో మూడో శక్తివంతమైన దేశమని తెలిపింది. అమెరికా, చైనా తర్వాత ఇండియానే శక్తివంతమైన దేశమని వివరించింది. అయితే ఈ రిపోర్ట్ ప్రకారం అమెరికా అనేది ఆసియాలో లేదు. అలాంటప్పుడు అమెరికా, చైనా తర్వాత ఆసియాలో మూడో శక్తివంతమైన దేశంగా భారత్ అని చెప్పడం అయోమయం కలిగిస్తోంది. కొంతమంది ప్రపంచంలో జపాన్ని వెనక్కి నెట్టి భారత్ మూడో శక్తివంతమైన దేశంగా అవతరించింది అంటున్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా, చైనా తర్వాత ప్రపంచంలో ఇండియాని శక్తివంతమైన దేశం అని చెబుతున్నారు. ఆ రిపోర్టు ఆసియా పసిఫిక్ ప్రాంతాన్ని కలిపి లెక్కలోకి తీసుకుని ఇచ్చి ఉండొచ్చని అంటున్నారు. ప్రధాని మోదీ విజనరీ లీడర్షిప్, ప్రపంచ వ్యూహాల కారణంగానే ఆసియా పవర్ ఇండెక్స్లో భారత్ ఈ స్థానాన్ని దక్కించుకుంది అని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి అన్నారు. సిడ్నీకి చెందిన లోవీ ఇన్స్టిట్యూట్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఆసియా పవర్ ఇండెక్స్ని రిలీజ్ చేస్తూ అమెరికా, చైనా తర్వాత ఆసియాలో మూడవ మోస్ట్ పవర్ఫుల్ దేశం భారత్ అని తెలిపింది. అంతర్జాతీయ వేదికలపై దూకుడు, అధిక సంఖ్యలో యువ జనాభా, వేగవంతమైన ఆర్థిక వ్యవస్థ భారతదేశాన్ని మూడవ స్థానానికి చేర్చాయని రిపోర్టు తెలిపింది. ప్రపంచ శక్తివంతమైన దేశాలుగా America, China, Russia, Japan, Germany వంటివి ఉన్నాయి. వీటిలో భారత్ కూడా ఇటీవలి కాలంలో చేరింది. భారత్ క్రమంగా డెవలప్ అవుతూ శక్తివంతంగా మారుతూ దూసుకెళ్తోంది. ఈ క్రమంలో యుద్ధాలతో నష్టపోతున్న రష్యా లాంటి దేశాలు వెనుకబడుతున్నాయి. మానవ వనరుల కొరతతో జపాన్ భారత్ కంటే వెనక్కి వెళ్ళింది. చాలా యూరోప్ దేశాలు కష్టాల్లో ఉన్నట్లే జర్మనీ కూడా చాలా సమస్యల్లో చిక్కుకుంది. ఈ పరిస్థితుల్లో ఇండియా మాత్రం అన్ని రకాలుగా ముందుకు వెళ్తోంది. ఇదే భారత్ శక్తివంతమైన దేశంగా మారేలా చేస్తోంది. భారత్ ఇప్పుడు వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటిగా ఉంది. ఇందుకు ప్రధాన కారణం మానవ వనరులే. ఇండియాలో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల లోపు వారు అరవై కోట్ల మంది ఉన్నారు. వీరు ఎక్కువసేపు పనిచేయగల సామర్థ్యం కలిగి ఉంటారు. వీరు అన్ని రంగాల్లోనూ ఉండడం వల్ల ఇండియా జోరుగా ముందుకెళ్తోంది. ఇలా మరో పదిహేను ఏళ్ల పాటు ఇండియా దూసుకెళ్లే అవకాశాలున్నాయి. ఆ తర్వాత జనాభా సంఖ్య తగ్గడం మొదలవుతుంది. క్రమంగా ఇండియా డెవలప్ అయిన దేశంగా మారుతూ వృద్ధుల సంఖ్య పెరిగే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జపాన్ ఉన్న పరిస్థితిని ఇండియా రెండు వేల నలభై ఐదు తర్వాత చూసే అవకాశాలు ఉన్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.